హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? అందుకని ఒక స్టాండు, 2 డజన్ల కొవ్వొత్తులు కొనుక్కుంటే కాలక్షేపం అవుతుంది కదా అని అవి కొన్నాను. తరువాత ఇంకొక సందేహము తోచింది. స్టీమర్లో పాలు, మజ్జిగలు ఏమైనా దొరుకుతాయా దొరకవా అని. ఒకవేళ ఏదీ దొరక్కపోతే ఎలాగనుకొని ఇక్కడొక షాపు మీద పాల డబ్బాలు దొరుకుతవి అని వ్రాసి ఉంటే చూసి, ఇది కాస్త దగ్గరుంటే నయము కదా అనుకుని 2 డబ్బాలు కొనుక్కొని నిమ్మలంగా ఆ సత్రము చేరుకున్నాను. రాత్రి భోజనము చేసి సావకాశంగా ఇంటికి ఉత్తరం రాద్దామనుకుని పెట్టె తెరిసేసరికి కాగితము గాని కలము గాని ఏమీ కనబడలేదు. సరే, ఇదొకటి బజారుకు వెళ్ళి కొనుక్కోవాలి గదా అనుకుని ఆ రాత్రి సుఖంగా పడుకున్నాను. మర్నాడు పొద్దున్నే బజారుకు వెళ్ళి ఉత్తరాలు వ్రాసుకోవడానికి కాగితాలు, కవర్లు, ఒక ఫౌంటైన్ పెన్ను, అందులోకి సిరా, ఒక పెన్సిలు, జమా ఖర్చు రాసుకోవడానికి ఒక చిన్న ఎక్సర్సైజ్ బుక్కు కొనుక్కొని ఇంటికి వచ్చాను. వచ్చి ముందు ఉత్తరం రాసి పోస్టులో వేస్తే తీరిపోతుందని ఉత్తరం వ్రాయడం ఆరంభించాను. క్షేమము, కొలంబో. శ్రీ వేదమూర్తులైన బ్రహ్మశ్రీ వేమూరి రామచంద్రయ్య నాన్నగారికి తమ కుమారుడు పార్వతీశం అనేక నమస్కారాలు చేస్తూ చేయగల విన్నపములు. ఉభయకుశలోపరి. పై చిరునామా చూసి ఈ కొలంబో ఏమిటి, ఎక్కడుంది, ఎక్కడున్నా నేనక్కడికి వెళ్ళడానికి కారణమేమై ఉంటుందని ఆశ్చర్యపడవచ్చును. ఇది సింహళ ద్వీపానికి ముఖ్య పట్టణము. అనగా పూర్వము మనము రావణాసురుడి లంక అనుకునే వాళ్ళమే, అదే సింహళ ద్వీపము. రాక్షస కులమంతా రావణ యుద్ధంలో అంతరించింది కనుక ప్రస్తుతమిక్కడ రాక్షస భయమేమీ లేదు. నేనింతకాలము నుంచి మన దేశ దుస్థితి చూస్తుంటే నాకు చాలా విచారంగా ఉంది. చూస్తూ సహించి ఊరుకోలేకపోయాను. ఈ దేశ దుస్థితి తొలగించడము ఎలాగా అని చాలా దూరము ఆలోచించాను. నాకు తోచిందేమిటంటే ఒక్కసారి మన అధికారుల దేశము వెళ్ళి వాళ్ళ గుట్టు మట్టు కొంతవరకు తెలుసుకు వస్తే చాలా లాభిస్తుందని. అందుకని అక్కడికి ఒకసారి వెళ్ళి రావాలని బయలుదేరాను. వెళ్ళే వాళ్ళము ఎలాగూ వెళ్తున్నాం కదా, ఇదంతా ఒకటి రెండు పూటల్లో అయ్యే పని కాదాయెను. కొంతకాలం అనగా ఒక ఏడాదో రెండేండ్లో ఉండక తప్పదు. అందుకని ఈలోపు బారిస్టర్ పరీక్ష చదివి పాస్ అయితే మళ్ళీ మన స్వదేశానికి వచ్చిన తరువాత ఒకడి కింద తల వంచుకుని పనిచేయనక్కర్లేకుండా స్వతంత్రంగా జీవనం చేయవచ్చునని ఊహించి అక్కడ బారిస్టర్ చదవ నిశ్చయించుకున్నాను. అక్కడ అయ్యే ఖర్చు విషయము, ఎంత కాల వ్యవధి అక్కడికి వెళ్ళిన తరువాత ఉత్తరము వ్రాస్తాను.
ప్రస్తుతము ఖర్చు కోసము 500 రూపాయలు అక్కడ నరసాపురము నాటక కంపెనీలో రాజు వేషము వేసే గజవల్లి నారాయణరావుగారి ద్వారా వడ్డీకి బదులు పుచ్చుకున్నాను. ఆయన నా అందుండే స్నేహముచేత తక్కువకే వడ్డీ ఇప్పించారు. సొమ్ము మటుకు త్వరగా ఇప్పించమని చెప్పారు. కాబట్టి ఆ 500 రూపాయలు వారికి వెంటనే ఇచ్చివేసి, మరో 500 ఫ్రాన్స్ దేశంలో ఉండే మార్సెల్స్ అనే గ్రామానికి థామస్ కుక్ అండ్ సన్ వారు చూసుకుని నాకిచ్చేటట్లుగా టెలిగ్రామ్ మనియార్డరు ద్వారా తక్షణము పంపించగోరెదను. మీరలా చేయని యెడల పరదేశంలో చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇదంతా తెలివి తక్కువని, ఇంత డబ్బు ఖర్చు అవుతుందని మీరనుకోవచ్చును. కాని నేను చాలా దూరాలోచన చేసే వెళ్తున్నాను. బారిష్టర్ పాసై వచ్చినట్లయితే కావలసినంత డబ్బు సంపాదించగలను. మీరు నన్ను ఇంటికి రప్పించుటకు ఏ విధమైన ప్రయత్నమూ చేయవద్దు. నేను తలపెట్టిన కార్యము సఫలమయ్యేంతవరకు నేను ఇంటికి రాను. ఈ రోజునే స్టీమరు ఎక్కుతున్నాను. మీరు వృథా ప్రయాస పడవద్దు. మీతోటి చెప్పకుండా, మీ సెలవు లేకుండా ఇలా వెళ్ళిపోయినందుకు నాకు చాలా విచారంగా ఉంది. ఇదివరకెప్పుడూ మీరు చెప్పిన మాటకు నేను వ్యతిరేకముగా నడుచుకోలేదని మీకే తెలుసు. కాని ఈ విషయంలో మటుకు తెలిస్తే వెళ్ళనివ్వరని ఇలా చేయవలసి వచ్చింది. ముందు ముందు చాలా డబ్బు సంపాదించడమే కాకుండా దేశానికి కూడా చాలా ఉపయోగకరము చేయగలనని నమ్మకము ఉండడముచేత ఇంత సాహసమైన పని చేస్తున్నాను. దీనివల్ల మీరెంత కష్టపడేది నాకు తెలుసు. అయినప్పటికీ ఇలా చేయక తప్పింది కాదు. పరదేశంలో ఎంతెంత కష్టపడతానో అని, సముద్రంమీద ఏమి అపాయం ఉంటుందో అని. మా అమ్మను బెంగ పెట్టుకోవద్దని చెప్పగోరెదను. మీకందరికీ ఇంత కష్టము కలుగజేసినందుకు నన్ను క్షమించవలెను. మార్సెల్స్లో దిగగానే ఉత్తరము వ్రాస్తాను. మా అమ్మకు నమస్కారాలని చెప్పవలెను. చిత్తగించవలెను. విధేయుడు. వే. పార్వతీశం. షారా: సొమ్ము మటుకు తక్షణము టెలిగ్రాము మనియార్డరు ద్వారా పంపించవలెను. ఈ ఉత్తరము వ్రాయడానికి చాలా కష్టము వేసింది. మా అమ్మ మాట తలుచుకునేసరికి కండ్లవెంబడి నీళ్లు వచ్చినాయి. చేయి వణకడం మొదలుపెట్టింది. కలం ముందుకు సాగింది కాదు. ఎలాగైతేనేమి ఉత్తరము పూర్తిచేసి కవర్లో పెట్టి పై చిరునామా వ్రాసి పోస్టాఫీసుకు వెళ్ళి పోస్టులో వేసి వచ్చాను. ఇంటికి వచ్చి స్నానం చేసి భోజనానికి లేచాను. అన్నమేమీ సహించింది కాదు. ఎలాగో రెండు మెతుకులు నోట్లో వేసుకుని లేచివచ్చి సామాను సర్దుకొని కాసేపు పడుకొని 2 గంటలకు బయలుదేరి సామాను సహితంగా కుక్ వారి కంపెనీకి వెళ్ళాను. అక్కడనుండి నాతోటి ఒక బంట్రౌతునిచ్చి సముద్రపు ఒడ్డుకు పంపించారు.
మా స్టీమరు సముద్రంలో కొంచెం దూరంలో వుంది. మొన్న ఎక్కిన స్టీమరుకంటేకూడా చాలా పెద్దదిగా కనపడ్డది. నాతోటి వున్న బంట్రోతు ఒక చిన్న నావ దగ్గరికి తీసుకుని వెళ్ళి అందులో ఎక్కమని తనుకూడా ఎక్కాడు. దాంట్లో ఇదివరకే చాలామంది దొరలూ, దొరసానులూ వున్నారు. ఇలాంటివే ఇంకా రెండు మూడు నావలు పూటుగా జనాన్ని ఎక్కించుకుని మా స్టీమరుకేసి వెళ్తున్నాయి. ఈ జనమంతా మా స్టీమరులో ఎక్కేవాళ్ళేనని చెప్పాడు నాతో వున్న మనిషి. నిమ్మళంగా స్టీమరు దగ్గరికి చేరాము. మొన్నటికి మల్లేనే నిచ్చెన కిందికి దింపారు. ఒక్కొక్కళ్ళమే పైకి ఎక్కాము. ఒక పెద్ద మేడమీద నిల్చుని కిందికి చూస్తున్నట్లుగా వుంది దానిమీద నిల్చుని చూస్తుంటే. నాతో వున్న మనిషి నా సామాను తీసుకెళ్ళి లోపలెక్కడో పెట్టేశాడు. మేమంతా చాలామందిమి అక్కడే నిలబడి సముద్రంకేసీ, తక్కిన స్టీమర్లకేసీ, దరిన వున్న మేడలకేసీ చూస్తున్నాము. ఇంతలోకే గంట వినపడ్డది. కిందకు దిగేవాళ్ళంతా దిగిపొమ్మని కేకలు వేశారు. పైకి వచ్చిన చాలామంది మళ్ళీ ఆ చిన్న నావలోకి దిగి పైనున్న వాళ్ళకేసి చూస్తూ చేతులూగిస్తూ వెళ్తున్నారు. వాళ్ళంతా తమని వాళ్ళని సాగనంపడానికి వచ్చారు కదా అనుకున్నాను. మా ఊరు నుంచి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళుతూ వుంటే మా అమ్మా నాన్నా వద్దంటున్నా ఎంతో దూరం వచ్చి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడలా ఎవళ్ళూ లేరు కదా అనుకున్నాను. దిక్కులేకుండా నిరాధారినై పక్షివలె నూతన ప్రపంచంలోకి వెళ్తున్నాను కదా అనుకున్నాను. నా ఉత్తరము చూసుకుని ఇంటి దగ్గర మా అమ్మా నాన్నా ఎంత విచారిస్తారో కదా అనుకున్నాను. ఇదంతా తలచుకునేటప్పటికి పట్టరాని దుఃఖము వచ్చింది. మా స్టీమరు బయలుదేరింది. చిన్న నావలో వాళ్ళు ఇంకా స్టీమరులో వాళ్ళకి మనుషుల ఆనవాళ్ళు తెలియకపోయినా జేబు రుమాళ్ళు విసురుతున్నారు. మళ్ళీ ఎన్నాళ్ళకో గదా ఈ దేశము రావడమనుకున్నాను. వచ్చేదాకా మటుకు నమ్మకమేమిటి? పరదేశములోనే కడతేరుతానేమోనని భయం వేసింది. భూమి కనపడీ కనపడకుండా వుంది. తల్లీ దయ వుంచని ఒక దణ్ణం పెట్టుకున్నాను. పొంగివస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక బావురుమని చంటి పిల్లవాడిలాగా రాగాలేడుతూ అక్కడే నిలబడ్డాను. అలా ఎంతసేపున్నానో నాకే తెలియదు. ఒక మనిషి వచ్చి నా భుజముమీద చేయివేశాడు. నిద్రలోనుంచి లేసినట్టు ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాను. ఒక పక్క ఒక దొర ఏమిటీ చిన్నతనమన్నట్టుగా నాకేసి చూస్తూ వున్నాడు. ఇంకొక వైపు ఒక దొరా, దొరసాని నా దుఃఖము గ్రహించినట్టుగా నాకేసి జాలిగా చూశారు. నా భుజముమీద చేయివేసి తనను నాతోటి కూడా రమ్మని సంజ్ఞ చేశాడు. ఎందుకో తెలియకుండానే కండ్లు తుడుచుకుని అతని వెంబడే వెళ్ళాను. రెండంతస్తుల మెట్లు దింపి అడుగున ఒక హాల్లో నుంచి ఒక చిన్న గదిలోకి తీసుకువెళ్ళి నా సామానుకేసి చూపించాడు. ఇది నేనుండవలసిన గది కాబోలనుకున్నాను. గది చాలా చిన్నది. అందులో ఒక పక్కన ఒక దానిమీద రెండు మూడు పొడుగాటి బల్లలున్నాయి. వాట్లపైన పరుపులు పరిచి వున్నాయి. ఒక పక్కన గోడకి చిన్న పింగాణీ బూర్ల మూకుడు, అందులో కుళాయి వున్నవి.